హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4, 4 నుంచి 5 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే ఇవాళ ఎంతమంది రైతులకైతే రైతు బంధు జమ అయింది, ఇంకా ఏ జిల్లాల వరకు రైతు బంధు జమ అయింది, ఇంకా మిగిలిపోయి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఇవాళ సో వాళ్ళకి ఎప్పుడు పడుతుంది, రేపు ఇంకా ఎంతమంది రైతులకైతే జమ అవుతుందని అయితే రైతు బంధు గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ వాట్సాప్ గ్రూపులో మరియు మీ తోటి రైతులతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుని వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు ఎప్పుడు పడుతుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో తెలంగాణ రైతులకైతే ఇప్పటివరకు వెయిట్ చేసినందుకైతే రైతు బంధు అయితే జమ అయితే మొదలైతే కావడం అయితే మొదలైంది. సో చూసుకోవచ్చు మనం. సో తాజాగా అయితే రైతు బంధు రెండో విడత అయితే నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. సో ఇవాళ చూసుకున్నట్లయితే ఇవాళ వచ్చేసి ఒక 2 లక్షల మంది రైతులకైతే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగాయి. ఇవాళ 3 ఎకరాల మించి రైతులు ఉన్న వారికైతే 3 ఎకరాల నుంచి 3 ఎకరాలు 20 గుంటలు ఉన్న రైతులకి కొన్ని జిల్లాల వరకు మాత్రమే పడ్డాయి, అందరికీ అయితే పడలేదు. సో రైతులు అయితే ఇది గమనించాలి, అందరికీ అయితే పడలేదు. మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే రేపైతే అందరికీ జమ అయితే చేస్తామని అయితే తెలిపారు. సో నిన్న చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో చాలామందికి అంటే మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో, సో రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అంటే 10 లక్షల మంది రైతులు ఉన్నారు. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. సో వీళ్ళకి ఇప్పుడు నుంచి స్టార్ట్ అంటే రేపటి నుంచి కలిపితే ఇంకొక 4 రోజుల్లో 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. మీరైతే కాస్త వేచి ఉండాలిగా చూపిస్తున్నాం. సో చూసుకోవచ్చు మనం, ఇంకా చూసుకోవచ్చు. ఇవాళ వచ్చేసి 2 లక్షల మంది రైతులకు అయిపోయింది. సో రేపు ఎల్లుండి కలిపి సో 3 నుంచి 4 ఎకరాల రైతులు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. సో ఆల్రెడీ సో నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయిపోయి సో జమ చేయడమే మిగిలిపోయింది. సో వీళ్ళకైతే జమ అయితే అవుతాయి. సో మీరైతే రైతులందరూ కాస్త వేచి ఉండాలి. ఇంకా మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో 4 నుంచి 5 ఎకరాల వరకు సో వాళ్ళకి వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా 2 రోజులు అయితే పడుతుంది. సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో ఒకసారి ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఇక అయితే ఆగదు. ఇక రైతు బంధు అయితే అందరికీ కుంటల వారీగా మరియు జిల్లాల వారీగా అయితే జమ అయితే కావడం అయితే మొదలైంది. మీకైతే జమ అయితే అవుతుంది. మీరైతే కాస్త వేచి ఉండాలని సూచిస్తున్నాం. ఇంకా రైతులు అయితే మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే యాక్టివ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో చూసుకున్నట్లయితే సో బ్యాంక్ రన్నింగ్లో లేకపోతే మాత్రం మీ అకౌంట్లో అయితే మనీ అయితే చూపిస్తలేవు. సో మీకైతే రేపు సో ఇవాళ చాలామందికి మెసేజ్ అయితే వచ్చింది. సో చూసుకోవచ్చు, తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా సో రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నుండి అయితే జమ చేశారని మీ అకౌంట్ నెంబర్ అయితే చూపిస్తుంది. సో ఆ ఖాతా మీకు రన్నింగ్ ఉందో లేదో చూసుకొని, ఎందుకంటే చాలామందికి డబ్బులు పడ్డాయి ఇవాళ, సో చూపిస్తలేదంట అకౌంట్లో. సో మీరైతే ఆ అకౌంట్ రన్నింగ్లో ఉందో లేదో చూసుకోండి. సో మీకైతే మనీ అయితే జమ అవుతాయి. మీరైతే కాస్త వేచి ఉండాలి. సో ఇంకా ఎవరైతే ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారో మీరైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన నుంచి లేటెస్ట్ అప్డేట్ కావాలంటే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇంకా రైతులు ఎవరైతే చూస్తున్నారో సో మీకైతే ఇవాళ రైతు బంధు అందిందో అందలేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో అందినట్టయితే అందిందని, అందకుండా అందలేదని కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత ముందు అయితే కామెంట్లో తెలియజేయన్నారు. సో మీ తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. సో రైతు బంధు జమ అవుతుంది జమ కావట్లేదని ఇంకా చూసుకోవచ్చు. So thank you for watching. జై హింద్.